హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో టాపిక్ ఏంటంటే spray ట్యాంక్ unboxing అనమాట. దీనికి మనకైతే ఇది ఆహార పంటలు స్ప్రే చేయడానికి, కెమికల్ స్ప్రే చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. దీని కెపాసిటీ వచ్చి 16 లీటర్లు. మనకి బ్యాటరీ బ్యాకప్ అయితే చాలా బాగుంటుంది. 2 అవర్స్ ఛార్జింగ్ పెట్టుకుంటే ఫుల్ వన్ డే అన్నది మనకి రావడం అనేది జరుగుతుంది అనమాట. అయితే ఈ పూర్వం మనకి ఈ spray ట్యాంక్ అనేది ఎయిర్ పైపులు తెచ్చుకునేవారు. దాంతో పొలమని ఎయిర్ కొట్టి స్ప్రే చేసుకునేవారు. కొద్దిగా బాధ అనిపించేది, ఎందుకంటే ప్రతిసారి వేసుకోవడం, కొట్టుకోవడం, రావడం, మళ్ళీ వేసుకోవడం అనేది ఇబ్బంది అనిపించేది అనమాట. అంటే దాని కెపాసిటీ వచ్చి అప్పుడు 5 లీటర్ ఎంత ఉండేది అది ఎయిర్ పైపు. అది ఇదైతే 16 లీటర్లు కాబట్టి మనకి పని అనేది ఈజీగా అవడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే మనం మిక్సింగ్ చేసుకుని పోసుకోవడమే, మనకి ఎయిర్ కొట్టి పని లేకుండా బ్యాటరీ సిస్టమ్ కాబట్టి స్విచ్ చేసుకుంటే ఆటోమేటిక్గా స్ప్రే అయిపోద్ది అనమాట. అంత ఈజీ అయిపోయింది పని అయితే. ఇదైతే చాలా బాగా మొక్కలకి స్ప్రే, అదే కెమికల్ స్ప్రే చేయడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఈ మన ఇప్పుడు అదే ఎయిర్ పంపుతో అయితే మనం ఎకరం ఒక 4 అవర్స్ లేదంటే 5 అవర్స్ అవిది. ఇదైతే 2 అవర్స్లో మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఎందుకంటే పోసి పనే కానీ మనం కొట్టి పని లేదు కాబట్టి అదొకటి ఈజీగా మనకి చాలా సింపుల్గా మనకి అడ్జస్ట్మెంట్ కూడా ఉంది ఇక్కడ 2 బటన్లు, ఒకటి ఫుల్ స్ప్రే చేయడానికి, ఒకటి అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి, రెండు కూడా మనం కంప్లీట్ చేయడానికి ఇక్కడ ఉపయోగపడుతుంది అనమాట. అలాగే మనకి క్యారీ చేయడానికి కూడా 2 బెల్ట్లు ఇచ్చారు. చూడండి, ఫోర్స్ అయితే చాలా ఈజీగా ఉంది, చాలా ఎక్కువ కూడా వస్తుంది అనమాట. తర్వాత ఆటోమేటిక్గా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, దాంట్లో మనకి ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. ఇది వ్యవసాయానికి అయితే చాలా, రైతుకి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఇది బెల్ట్లు కూడా మనకి 2 ఇచ్చారు, అది మనకి క్యారీ చేయడానికి అనమాట. ఈజీగా తేలిగ్గా ఉండడానికి మనకి జబ్బలు తగిలించుకొని వెళ్ళి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇదే విధంగా మనకి ఏదైనా సరే మనకి కెమికల్ కానీ లేదంటే ఇంకా ఏదైనా మనకి స్ప్రే చేసేయడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది అన్నట్టు. క్యారీ కూడా మనకి ఈజీగా అనిపిస్తుంది, బ్యాటరీ బ్యాకప్ కూడా బాగుంటుంది అన్నమాట. ఒకప్పుడైతే మనకి చాలా ఇబ్బంది అనిపించేది spray ట్యాంక్ అదే ఎయిర్ పైప్ వల్ల. ఇదైతే మనకి కొద్దిగా పని అనేది ఈజీగా అవడం అనేది జరుగుతుంది అనమాట. Okay, bye friends, see you tomorrow. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, see you.